హాయ్ బ్రో.
ఆయన
ఏంటి బ్రో, ఇప్పుడు ఒక వీడియో అయితే భయంకరంగా ట్రెండ్ అవుతుంది. తిరుమలలో దేవస్థానంలో ఒక ముస్లిం వ్యక్తి వెళ్ళి నమాజ్ చేసే స్థాయికి వెళ్ళిపోయింది. ఏం జరుగుతుంది బ్రో అసలు?
అన్న, చంద్రబాబు నాయుడు సీఎం అయిన తర్వాత తిరుపతి లడ్డు గురించి ఎప్పుడైతే మాట్లాడో అప్పటి నుంచి తిరుపతి పట్టిన దరిద్రం ఇంకా వదలలేదన్న. వదలలేదు ఒకటి, తర్వాత క్యూ లైన్ లో చనిపోవడం, తర్వాత మళ్ళీ ఏదో ఒకటి సమస్యనే, ఆవుడు సమస్య, ఏదో ఒకటి సమస్య, మొత్తం సమస్యలే జరుగుతున్నాయి.
ఆవులు
కానీ ఒక్కడు కూడా కట్ట జరగట్లా. చంద్రబాబు ఏమంటే అడుగు పెట్టాడు అక్కడ గెలిచిన తర్వాత అన్ని సమస్యలే. మళ్ళీ నిన్నగాక మొన్న యుద్ధం జరుగుతుంది, ఇండియాకి పాకిస్తాన్ యుద్ధం జరుగుతున్న టైంలో అన్ని రాష్ట్రాలు ఎలక్ట్ ఉండమని చెప్పింది గవర్నమెంట్. అలాంటి టైంలో ఒక ముస్లిం వ్యక్తి వెళ్ళి నమాజ్ చేసుకున్నాడంటే ఎంత గవర్నమెంట్ ఎంత వైఫల్యం, గవర్నమెంట్ ఎంత వైఫల్యం చేస్తుంది చెప్పండి. అదే మనిషి ఏదైనా బాంబు తీసుకెళ్తాడు, మానవ బాంబు తీసుకెళ్తాడు, ఏం చేస్తారు?
ఎంతమంది
ఎంతమంది ప్రాణాలు పోతే? తిరుపతి అంటే ఒక ఇద్దరు ముగ్గురు ఉంటే బస్ స్టాప్ కాదు, రైల్వే స్టేషన్ కాదు కదా. పబ్లిక్ కనీసం రోజుకొచ్చి 1,00,000 మంది ఉంటారు. ఏదైనా జరగడం జరిగితే ఏంది? ఇంకెన్ని ఎన్నిసార్లు లోపాలు జరుగుతాయి అన్న, ఇంకెన్నిసార్లు సరిదిద్దుకుంటారు చెప్పండి. గవర్నమెంట్ టీడీ గవర్నమెంట్ ఉంది, అన్ని ఫోర్స్ ఉన్నప్పుడు అన్ని చెక్ చేసి పంపిస్తారు కదా, ఆధార్ కార్డు చెక్ చేసి పంపిస్తారు కదా.
మామూలు భక్తులు అంటేనే 2 సార్లు చెక్కింగ్ ఉంటది కదా.
ముస్లిం వాళ్ళు రెండు సార్లు చెకింగ్ ఉంటుంది, అన్ని చేసి పంపిస్తున్నా కానీ అంత విఫలమైందంటే గవర్నమెంట్ నిర్లక్ష్యం కాకపోతే ఇంకేంటి? కమిటీ కూడా నిర్లక్ష్యమే, అన్ని చూసుకోవాలి. టీటీడీ గవర్నమెంట్ ఎంత డబ్బు ఖర్చు పెడుతున్నప్పుడు ఎంత జనాలు ఎంత డబ్బు పెడుతున్నారు, ఆదాయం వస్తుంది దానికి, గవర్నమెంట్ ఆదాయం వచ్చేదే కదా, పోయేది కాదు కదా. అయినా కానీ మీరు సెక్యూరిటీ ఎందుకు పెట్టలేకపోతున్నారు? అంతా వైఫల్యం. అంతా చంద్రబాబు ఎప్పుడైతే అడుగు పెట్టాడో అప్పటి నుంచి తిరుపతి పట్టింది గండం.
సో ఇంకా ఎన్ని ఈ అవాంతరాలు ఎన్ని చూడొచ్చు?
ఇంకెన్ని కూడా తెలిసింది, టైం పట్టింది, ఇంకా చెప్పలేము మనం. ఇంకా ఆగిద్దు ఆగదు మరి ఎప్పుడన్నా కానీ.
అంటే నెక్స్ట్ ఏం చేయాలంటారు ఇమీడియట్ గా? ఒక అతను అసలు ఎక్కడి నుంచి వచ్చాడు, ఏం జరుగుతుంది, ఏంటండి?
ఎంక్వైరీ చేయాలి కదన్నా, ఎక్కడి నుంచి వచ్చారు ఏందని ఎంక్వైరీ చేయాలి. ఆయన ఎట్లా రానిచ్చారు, సెక్యూరిటీ ఏం చేస్తున్నారు, సెక్యూరిటీ అనేది కింద నుంచి పైదా సెక్యూరిటీ ఉంటారు, చెకింగ్ ఉంటానే ఉంటే తిరుపతిలో. అలాంటిది ఎలా వచ్చారు అనేది తెలియాలి కదా, ఎంక్వైరీ చేయాలి. కమిటీ చేస్తుంది, దానికి చైర్మన్, మరి ఖాతా కార్యకర్త చాలా ఉన్నాయి. మరి ఇవన్నీ మరి ఎందుకు వీళ్ళందరికీ ఈ ఉద్యోగస్తులు ఎందుకు, ఈ పోలీసులు ఎందుకు? మళ్ళీ పోలీసులు ఉంటారు, పోలీస్ డిపార్ట్మెంట్ ఉంటుంది, ప్లస్ మళ్ళీ కాంట్రాక్ట్ బేసిక్ సెక్యూరిటీ గార్డులు ఉంటాయి, అన్ని ఉంటాయి. మరి ఎందుకు ఇలా జరుగుతుంది?
ఓకే.